మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం పెనుగొండ గ్రామానికి చెందిన సుష్మా 9 సంవత్సరాల వయసులో అనారోగ్యానికి గురైంది. దసరా పండగ సందర్భంగా అమ్మమ్మ ఇంటికి వెళ్లిన సుష్మా అనుకోకుండా జరిగిన పొరపాటుతో చపాతీ పిండిలో చీమల మందు కలిసిన చపాతీ తిని తీవ్ర అనారోగ్యం పాలైంది. గత 9 సంవత్సరాలుగా మంచానికే పరిమితమైంది సుష్మా. ఆర్థిక స్తోమత లేకపోవడంతో తండ్రి చెవుగాని మహేష్ కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స అందించలేకపోయారు. విషయం తెలుసుకున్న జగ్గారెడ్డి తండ్రి మహేష్ను పిలిపించి నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. డాక్టర్ చంద్రశేఖర్తో మాట్లాడి అన్ని రకాల వైద్య పరీక్షలు చేసి ఎలాంటి వైద్యం చేస్తే పాప మళ్లీ లేచి నడవగలదో చెప్పాలని సూచించారు జగ్గారెడ్డి. సర్జరీ లాంటి చికిత్స అవసరమైతే తాను మరికొంత ఆర్థిక సహాయం చేయడమే కాకుండా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి పూర్తి వైద్య ఖర్చులు ప్రభుత్వం భరించేలా చూస్తానని హామీ ఇచ్చారు జగ్గారెడ్డి. జగ్గారెడ్డి 3 లక్షల ఆర్థిక సహాయం చేస్తూ సుష్మా ఆరోగ్యానికి తమ వంతుగా ఆర్థిక సహాయం చేయాలని కోరారు. ఆర్థిక సహాయం చేయాలనుకునేవారు తండ్రి మహేష్ నెంబర్ను 9553461480 కాంటాక్ట్ చేయాలని తెలిపారు.
నాయక్ కూడా చెప్తా, ఆయన కూడా చెప్తా, మురళీ నాయక్ కూడా చెప్తా. ఉందా నంబర్ ఉందా మురళీ నాయక్? డాక్టర్ సాబ్ నమస్తే. డాక్టర్ సాబ్ ఏం లేదు, మహబూబాబాద్ నుంచి ఒక అతను వచ్చిండు. అతని కూతురు 9 సంవత్సరాల క్రితము, పాపది అప్పుడు 9 ఇయర్స్, అప్పుడు 9 ఏళ్ళు, ఇప్పుడు 17 ఏళ్ళు. ఈ పాపకు సడన్గా ఒకరోజు వాళ్ళ అత్తగారు ఎవరు వాళ్ళ బంధువుల ఇంటికి పోతే అందులో ఒక పిండిలో ఈ అదేది గెమాక్సిన్ పౌడర్ కలిపి, తెలియక పెద్ద మనుషులు కదా, కలపక తినిపెట్టిరంట.
గెమాక్సిన్ పౌడర్.
దాని తర్వాత వామిటింగ్స్ మోషన్స్ అయినాయంట. తర్వాత ఏదో ఒక హాస్పిటల్ తీసుకొచ్చారంట. డబ్బులు కూడా లేవు వీళ్ళ దగ్గర. ఇతను డ్రైవర్ పని చేస్తాడు. సరే, మన వాళ్ళు గాంధీ భవన్ మీడియా ద్వారా మనకు కొంత ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి నాకు కల్పించారు ఈడ. అయితే ఇది 9 ఇయర్స్ అయింది. ఇప్పుడు పాప బెడ్ మీదనే తింటుంది, కొంత మాట్లాడుతుంది, చేస్తుంది, కానీ పడుకునే లైఫ్ అంతా. డాక్టర్ సార్ ఏం చేద్దామంటారు? మీ ఆలోచన ఒకసారి టెస్ట్. ఓకే. అంటే టెస్టింగ్లు చేద్దాము, చేస్తారా ఒకసారి ఎట్లా? మీరు రేపు అవైలబుల్? రేపు మీరు సారీ ఎల్లుండి 11కి మా ఆఫీస్కి సురేష్ కూడా వస్తాడు తీసుకొని. అంటే వీళ్ళొక ఆశ కోరే ఆలోచన ఏంటంటే, కొంత కేరళలో ఆయుర్వేదిక్లో తీసుకోపోతే అక్కడ కొంత ట్రీట్మెంట్ చేస్తే ఒక 3 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టుకుంటే అంతే కదా. అంటే మీరు మీ టెస్టింగ్ అయిన తర్వాత చెప్తారు, దాన్ని బట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు అన్నట్టు కరెక్ట్ పాయింట్. ఫిజియోథెరపీ ఏంది ఏం కథ అనేది మీరు టెస్టింగ్ అయితే కానీ మీకు ఇది రాదు. అంటే 9 years కదా. ఓకే ఓకే, నేనే కొంత క్యాష్ కూడా ఏర్పాటు చేస్తాను వీళ్ళకి. ఇప్పుడు మీరు మా సురేష్ తీసుకొని వస్తు ట్రై చేసి చూద్దాం. ఈ చిన్న పిల్ల కదా, ట్రై చేద్దాం. మీరు కూడా చేయండి ఒక్కసారి. డబ్బుల పరంగా నేను చూస్తా కానీ మీరు ఇక మీరు ఏంది ఏంది అనేది ట్రై చేద్దాం. మీరు ట్రై చేయండి కొంత అట్లా. డాక్టర్ సార్ ఓకేనా? Right, okay okay. రై సురేష్.